నీవు ఆ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే అది విజ్ఞానం. ఆ పరమాత్మను ఉన్నదున్నట్టుగా తెలుసుకోలేక సగుణంగా ఆరాధిద్దామనుకుంటే అది ఉపాసన. బాగా వినండి. నిర్గుణంగానే దర్శనం చేయగలిగితే అది విజ్ఞానం. ఆ దానికి స్తోమత లేక సగుణంగా భావన చేస్తే అది ఉపాసన. ఏ ఉపాసన? దేవతోపాసన కాదు, బ్రహ్మోపాసన. దీనికి ఏమని పేరు? సగుణోపాసన అని పేరు. నిర్గుణమైతే ఉపాసన కాదు, జ్ఞానం. మీరెప్పుడూ నిర్గుణాన్ని ఉపాసనతో పోల్చకండి. నిర్గుణం అని అంటే జ్ఞానమేనండి, ఎవరికా గుర్తించటమేనండి, that's all. మరి ఉపాసన ఎప్పుడు వస్తుందో తెలుసా? అలా గుర్తించలేక ఏ విధంగా చూస్తే బాగుంటుందా తత్వాన్ని అని ఆలోచించావంటే నీకు ఏదో ఒక ఆలంబనం కావాలి. ఆ ఆలంబనం గుణం. అందుకే పటాలు విగ్రహాలు ఇవన్నీ ఎందుకు వచ్చాయనుకుంటున్నావు? మనకు చేతగాక. పరతత్వాన్ని ఎక్కడ పడితే అక్కడ దర్శించే శక్తి ఉన్నవాడికి గుళ్ళు గోపురాలు అక్కర్లే. చూసారా? ఎవడికి కావాలి? ఎక్కడా చూడలేక ఎక్కడో చోట చూస్తే బాగుండునే అనేటువంటి ఆ తహతహ ఉంటుంది చూడండి, మదన పడుతున్నాడే వాడికి కావాలి.